Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్లో రేట్లు పెరిగాయా తగ్గాయా, సరుకు ఎంతవరకు ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 21వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. ఎందుకంటే ఒక మండీలో క్వాలిటీ బాగా వస్తాయి, ఒక మండీలో క్వాలిటీ తక్కువ వస్తాయి కాబట్టి అలా అనేది ధరలు పలికాయి అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 550 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో. అలాగే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ అయితే పడింది. ఒక మండీలో 620, ఒక మండీలో 600, ఒక మండీలో 630, ఒక మండీలో 650 ఇలా పడింది అనమాట. ఇది ఓన్లీ స్టార్టింగ్.